హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేను మాత్రం చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే దీపావళి పండగ అందరూ చాలా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను చెప్పినాను కదా, అయితే ఫుల్ వీడియో పెట్టేశాను, మీరు చూసేయండి. ఇంకా దీపావళి పండగ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన నెక్స్ట్ డేనే మార్నింగ్ మార్నింగ్ అక్క బిర్యానీ వండుతుంది వంటక్క. ఎందుకక్క ఇంత పొద్దున్నే బిర్యానీ వండుతున్నావు అంటే, ఇది మనకేనంటారా మనందరికీ, ఇంకా అమ్మ వాళ్ళతో సహా కలిపి అని చెప్పేసింది. అవునా అనేసి నేను ఏదో జోక్గా అంటుందేమో అనుకున్నాను. మార్నింగ్ అయితే నేను తీసుకెళ్ళే టిఫిన్ అయితే తినేసినాను. ఇంకా ఆఫ్టర్నూన్ తిందామనేసి నా లంచ్ బాక్స్ ఓపెన్ చేస్తుంటే అక్క నిజంగానే ఒక బౌల్లో బిర్యానీ పట్టుకొని వచ్చింది. నేను నిజమో కాదో అని అనుకున్నాను ఫస్ట్ అయితే. ఇంకా మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం అండి? నాకు ఇష్టమే, కానీ ఓన్లీ రైస్ అంటేనే ఇష్టం అండి. అది పీసెస్ అంటే నాకు చాలా అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా దాంతోపాటు నాకు ఎగ్ కూడా బాయిల్ చేసి ఫ్రై చేసి ఇచ్చినారు. చాలా టేస్ట్గా ఉండిందండి అక్క, చాలా బాగుంది. అలాగే దాంట్లో నంచుకోవడానికి ఉల్లిగడ్డ కూడా ఇచ్చిన స్క్వేర్ మంచిగా కట్ చేసి ఇచ్చినారు. ఫుల్ తిన్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. కడుపు నిండిపోయింది అనుకోండి. ఒక బౌల్ అంటే మామూలు విషయం కాదు. అంత రైస్ మామూలుగా కూడా తినను, కానీ బిర్యానీ అంటే మాత్రం చాలా తింటాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఓకే అండి, బాయ్ బాయ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.